ఒకవేళ రేపు ప్రపంచంలోని విజ్ఞాన శాస్త్రం మొత్తం నాశనమైపోయి మత గ్రంథాలన్నీ కాలిపోతే ఏమవుతుంది? 1000 సంవత్సరాల తర్వాత మత గ్రంథాలు మళ్ళీ పుడతాయి. కానీ వాటిలో పేర్లు మారుతాయి, కథలు మారుతాయి, దేవుళ్ళు మారుతారు. కానీ సైన్స్ పుస్తకాలు మళ్ళీ పుడితే అవే సూత్రాలు, అవే సిద్ధాంతాలు, అవే నిజాలు. గురుత్వాకర్షణ మారదు, భూమి ఆకారం మారదు. ఎందుకంటే నిజం ఎప్పుడూ మారదు. అది ఎవరో రాసిన పుస్తకం మీదనో, ఎవరో చెప్పిన మాట మీదనో ఆధారపడదు. ఆధారాలు లేని నమ్మకం గొప్పదా, లేక కళ్ళ ముందు కనిపించే వాస్తవం గొప్పదా? మానవ చరిత్రను చూస్తే మనిషికి అర్థం కాని ప్రతి విషయానికి దేవుడు అని పేరు పెట్టాడు. వర్షం ఎలా పడుతుందో తెలియనప్పుడు వరుణదేవుడు అన్నాడు. జబ్బు ఎందుకు వస్తుందో తెలియనప్పుడు చేతబడి అన్నాడు. భూమి ఎలా పుట్టిందో తెలియనప్పుడు సృష్టికర్త అన్నాడు. మరి సైన్స్ ఏం చెప్తుంది? మెరుపు అనేది ఎలక్ట్రిసిటీ అని చెప్పింది. జబ్బు అనేది బ్యాక్టీరియా, వైరస్ వల్ల వస్తుందని చెప్పింది. వరుణుడు ప్లేస్లో వాటర్ సైకిల్ వచ్చింది. సృష్టి ప్లేస్లో బిగ్ బ్యాంగ్ మరియు ఎవల్యూషన్ వచ్చాయి. జ్ఞానం పెరిగే కొద్దీ దేవుడు దాక్కునే చీకటి గదులు తగ్గిపోతున్నాయి. సైన్స్కి తెలియని విషయాలు ఇంకా ఉన్నాయి. కానీ నాకు తెలియదు కాబట్టి అది దేవుడే చేసి ఉంటాడు అనడం బద్ధకం, అజ్ఞానం. దాన్ని ఆర్గ్యుమెంట్ ఫ్రమ్ ఇగ్నోరెన్స్ అంటారు. చాలామంది అడిగే ప్రశ్న, మతం లేకపోతే మనిషికి నీతి ఎలా ఉంటుంది? దేవుడు లేకపోతే నేరాలు పెరిగిపోవా? ఇది చాలా హాస్యాస్పదమైన వాదన. ఆలోచించండి. మీరు తోటి మనిషిని చంపకుండా ఆగిపోవడానికి కారణం నరకంలో శిక్ష పడుతుందనా, లేక తోటి మనిషి బాధను అర్థం చేసుకునే గుణం మీలో ఉండటం వలన? కేవలం దేవుడు శిక్షిస్తాడు అనే భయంతోనే మీరు మంచిగా ఉంటే మీరు మంచి మనిషి కాదు, కేవలం పంజరంలో ఉన్న క్రూర మృగం మాత్రమే. ప్రపంచంలో అత్యంత తక్కువ నేరాలు జరుగుతున్న దేశాలు జపాన్, స్వీడన్, నార్వే. అక్కడ నాస్తికులు ఎక్కువ. మతం బలంగా ఉన్న దేశాల్లోనే యుద్ధాలు, అల్లర్లు ఎక్కువ జరుగుతున్నాయి. చరిత్రలో జరిగిన యుద్ధాల్లో 80% మతాల పేరు మీదే జరిగాయి. ఇది వాస్తవం కాదా? ఇంత కాంప్లెక్స్గా ఉన్న మనిషిని ఎవరో డిజైన్ చేయకుండా ఎలా పుడతాడు అని అడుగుతారు. దానికి సమాధానం డార్విన్ ఎప్పుడో చెప్పాడు. మనం ఒక్క రోజులో తయారవ్వలేదు. కోట్ల సంవత్సరాల నేచురల్ సెలెక్షన్, ప్రకృతి ఎంపిక, అదొక ప్రాసెస్. అసలు మనిషి పర్ఫెక్ట్ డిజైన్ ఏమీ కాదు. ఒక వెన్నెముక నిలబడి నడవడానికి ఇంకా పూర్తిగా అడాప్ట్ అవ్వలేదు. మతం మీకు ఓదార్పు ఇస్తుందేమో, కానీ సైన్స్ మీకు నిజాన్ని, జ్ఞానాన్ని ఇస్తుంది. ఓదార్పునిచ్చే అబద్ధం కావాలా? భయపెట్టినా పర్లేదు, నిజం కావాలా?
ఈ విశ్వం ఎంత గొప్పదో, మనం ఎంత అద్భుతమో అర్థం చేసుకోవడానికి సైన్స్ చాలు. ఏ కల్పిత కథలు అవసరం లేదు. ప్రశ్నించండి, ఆధారాలు అడగండి, గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే ప్రశ్నించడమే మనిషిగా మన బాధ్యత.
అందరికీ కాకపోయినా కొందరికైనా నా కంటెంట్ నచ్చే ఉంటుంది. ఆ కొందరైనా లైక్, సబ్స్క్రైబ్ అండ్ మన వీడియోని షేర్ కూడా చేయండి.